హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఎలా ఉన్నారండి? మీతో మాట్లాడి ఛానల్ అవుతుంది కదండి. నా హెల్త్గా కొంచెం డిస్టర్బ్ అయిందండి, మీకు కూడా తెలుసు, వీడియోస్ పెట్టాను. టైఫాయిడ్ అని చెప్పారండి. వన్ వీక్ ట్యాబ్లెట్లు ఇచ్చారు, మా మైల్డ్గా వచ్చిందని. కానీ ఆ ట్యాబ్లెట్లు రెగ్యులేట్ చేయటం వల్ల కొంచెం ఎక్కువయిందండి. మళ్ళీ నిన్నే హాస్పిటల్కి వెళ్ళినా వైరల్ ఫీవర్ కూడానంటండి. అందుకే నీరసంగా కాళ్ళు చేతులన్నీ లాక్కుపోతున్నాయండి, ఏం పని చేసుకోలేకపోతున్నాను. మీ కామెంట్లు అయితే నాకు చాలా చాలా హ్యాపీ ఇచ్చిందండి. అందరికీ thank you so much అండి. శిల్ప అక్క, నేను నీకు మెసేజ్ పెడుతున్నా కానీ నా మెసేజ్ ఉండలేదు చూస్తుంటే. ప్రసన్న అక్క, అలాగే నంద్యాల నుంచి సిస్టర్ పేరు మర్చిపోతున్నా, నేను నేనున్నాను అక్క నీకు చెల్లిగా అంది. Thank you so much రా. పిల్లలు ఎలా ఉన్నారు? నాకైతే చా ఈ యూట్యూబ్ చాలామంది తోబుట్టువుల్ని, పిన్నిల్ని, అమ్మల్ని, అన్నల్ని, తమ్ముళ్ళని ఇచ్చిందండి. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మీ అందరికీ thank you thank you so much అండి. జ్వరం తగ్గింది కానండి, ఇంకా జ్వరం జ్వరం రావట్లేదు కానండి, కానీ ఇంకా టైఫాయిడ్ ఉందంట. నిన్నే టెస్టులు చేయించామండి. హాస్పిటల్లో కూడా చాలా జనం అండి. అంటే అందరికీ ఇట్లా సీజన్ మారింది కదండి, జ్వరాలు కట్టుకుంది. నీరసం అయితే బాగుందండి ఈరోజు. మరి టైఫాయిడ్ వచ్చినప్పుడు నాన్ వెజ్ మేమైతే ఇంతవరకు వన్ మంత్ పైనే అవుతుందండి తినలేదు. ఎగ్స్ తినమన్నారు డాక్టరు, కానీ మా పక్కన అంటే తినొద్దు అని చెప్తున్నారండి. మరి మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నాన్ వెజ్ అది ఎగ్ తినొచ్చో లేదు టైఫాయిడ్ వచ్చినప్పుడు. అయితే ఇప్పుడు సింపుల్గా అండి, మనం చిక్కుడుకాయ ఉంటాయి కదా, మేమైతే గోరు చిక్కుడుకాయలు అంటామండి. ఇవి ఇవి మంచిగా ఇలా కట్ చేసుకున్నాను. ఉడకపెట్టొద్దు, ఉడకపెట్టి ఒకలాగా ఉండాలి, ఉడకపెట్టుకోకుండానండి. టూ ఆనియన్స్ కావాల్సింది, ఒక ఎల్లిగడ్డ, త్రీ ఎగ్స్, ఫోర్ అయినా వేసుకోవచ్చండి. ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీంట్లో అయితే పచ్చికారం కన్నా ఎండుకారమే బాగుంటుందండి. పచ్చికారము బాగుంటుంది కానీ కానీ మనం ఎగ్స్ వేస్తున్నాం కదండి, దీంట్లో ఎండుకారమే బాగుంటుంది. సింపుల్గా, హెల్తీగా, టేస్టీగా ఇంట్లోనే చేసుకుందాం రండి చూద్దరు కానీ.
పసుపు వేసుకుందామండి. కొంచెం రాక్ సాల్ట్ అండి.
అయితే మీకు ఒకటి చెప్పాలండి, మనం ఇట్లా స్టవ్ దగ్గర కర్రీ చేస్తాం కదండి, కర్రీ చేసినా ఏది చేసినా కానీ ఈ గరిటె పెట్టుకోవటానికి నేను ఒక యూట్యూబ్లో ఒక ఛానల్ చూస్తున్నానండి సెలబ్రిటీస్ది. స్టవ్ దగ్గర ఇలాంటి గరిటెలు పెట్టుకోవటానికి కూడా కొనమని లింక్ ఇచ్చారండి. నాకు అనిపించింది ఇలాంటి పెట్టుకుంటే ఏంటండి ప్రాబ్లం, ఇట్లా ఇట్లా కొంచెం ఇది పనికొస్తుంది కానీ కొంచెం ఇట్లా బ్రెండ్ అయింది కదా ఇది కుక్కర్లో పెట్టినప్పుడు, దీన్ని ఇలా తిప్పి పెట్టుకుంటే ఏమవుతుంది? డబ్బులు ఎలా సంపాదించాలో చెప్పాలండి. అన్నీ ఇది లింక్ పెట్టాను, అది లింక్ పెట్టాను ఇలా చెప్తున్నారు. ఇలా పెట్టుకుంటే ఏంటి అర్థం చేసుకోరు. ఇట్లా పెట్టుకుంటే ఏమవుతుందండి అంటే ఎడ్జి ఎలా అడ్జస్ట్ అవ్వాలి, ఫ్యామిలీని ఎలా చూసుకోవాలి చెప్పాలి. కానీ ఈ లింకులు పెట్టాను ఆ లింకులు పెట్టాను అవసరమైన పెట్టొచ్చు. ఈ గట్టు పెట్టుకోవటానికి ఇలాంటివి అదే ఇది కాకపోయినా ఏరే ఇంకో ప్లేట్ అయినా కానీ పెట్టుకుంటాం, వంట అయిపోయినాక తోముకుంటాం, అందులో ఏముంది. దీనికి ఈ ప్లేట్ పెట్టుకోవటానికి కూడా బుక్ చేసుకోండి దీంట్లో నా ఉంది అని చెప్పి వీడియో పెట్టారండి. నాకైతే చాలా బాధేసింది. అంటే మంచి ఎవరో చెప్పట్లేదు, డబ్బులు ఎలా సంపాదించుకోవాలి, పొదుపుగా ఎలా ఉండాలి ఎవరు చెప్పట్లేదు. అన్నీ ఈ లింక్ పెట్టండి పెట్టాను, ఆ లింక్ పెట్టాను అని చెప్తున్నారు. ఇట్లా చెప్దాం అనిపించిందండి, నేనైతే ఇలా పెట్టాను. అర్థం చేసుకోరు, కొన్ని కొన్ని అర్థం చేసుకోవాలి. ఖర్చు పెట్టే చోట ఖర్చు పెట్టాలి. ఇట్లా అండి మనం వేసేసుకుందాం. ఇది ఇట్లా వాటర్ ఏమి వేయవసరం లేదండి. అవసరం అయితే అడగంటుంది అన్నప్పుడు కొంచెం ఒక టీ కప్పులో సగం పోసుకోవచ్చండి. ఒక టీ కప్పుడన్నా పోసుకోండి, ఎక్కువ మగ్గ పెట్టుకుంటేనే బాగుంటుందండి, వాటర్ పోయకుండా. ప్లేట్ పెట్టేసుకుందాం. కొంచెం కారపొడి వేసుకుందామండి.
చూద్దామండి. మనం కొంచెం వాటర్ పోసుకున్నామండి, ఎన్నో కాదు, ఒక రెండు మూడు స్పూన్లు అట్లా పోసుకున్నాం ఊరికి పైన. ఇప్పుడు గుడ్లు పగలగొట్టి పోసుకుందామండి. ఇట్లా కదపద్దండి. ఇప్పుడు ఇట్లనే టచ్ చేయకోకుండా ఇట్లాగ పెట్టేసేద్దామండి సిమ్లో. ఒక ఫైవ్ మినిట్స్ ఆగి చూద్దాం. ఇట్లా ఉంది కదండి, మనం మూత తీసుకున్నాం. ఇట్లా తిప్పుకోవటమేనండి. ఇట్లా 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 కదుపుకోవాలండి. ఇందాక పాట డిస్టర్బెన్స్ వచ్చిందని చూపించలేదు. ఇట్లా చూసిన తర్వాత ఇట్లా ఇట్లా టూ మినిట్స్ అట్టు పెట్టేసుకుని
ఇట్లా అయిపోయి ఇట్లా ఇట్లా మనం రెడీ చేసుకున్న కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇట్లాగే సింపుల్గా చేసుకోండి. అప్పుడు కొంచెం సౌండ్స్ వచ్చినాయి, అందుకే డిస్టర్బెన్స్ అయిద్దని చూపించలేదండి. ఇట్లా గుడ్లు గుడ్లుగా కొంచెం ఇలా కదుపుకో మనం చేసుకున్న కర్రీ అయిపోయిందండి. గోకరకాయ గుడ్లు మీరు కూడా ఇలాగే ఈజీగా సింపుల్గా టేస్టీగా చేసుకోండి. పక్కన సౌండ్ వస్తుంది డిస్టర్బెన్స్, అందుకే అప్పుడు మీకు చూపించలేదండి. వెంటనే కదుపుకోకూడదు, తర్వాత స్పూన్తో ఇలా కదుపుకున్నానండి. లైట్గా కదపాలి, ఇలా అవుతుందండి మంచిగా టేస్టీగా. మీరు కూడా ఇలాగే చేసుకుని ఎలా ఉందో వీలైతే కామెంట్ చేయండి. India telugu ruchulu. ఉంటానండి, బాయ్.